ప్రభువు అయిన యేసు క్రీస్తు, ఆ యేసు క్రీస్తు ప్రభువు తన ఎదుట నిలవబెట్టుకోవాలని సంఘమునకు ముడత అయినను, కలంకమైనను, దోషమైనను, అపవిత్రత అయినను ఉన్నవి అన్నీ కూడా తొలగించి తన రక్తముతో శుద్ధి చేసి భర్త తన భార్యను ప్రేమించినట్లుగా మనల్ని ప్రేమించుచు తన్ను తాను అప్పగించుకున్నాడు. మనకి దేవుని ప్రియులారా, ప్రార్థన చేద్దాం. వధువు సంఘముగా కృపతో నింపబడదా, వధువు సంఘముగా ఆత్మతో నింపబడదా, వధువు సంఘముగా మహిమతో నింపబడదా, వరములతో నింపబడదా, వధువు సంఘముగా ఫలములతో నింపబడదా, వధువు సంఘముగా ఆత్మ భాషలతో నింపబడదా, వధువు సంఘముగా పరలోకపు వరములతో నింపబడదా, ప్రవచించే వారిగా, అర్థములు చెప్పువారిగా, జ్ఞానముతో కూడిన ఉపదేశకులుగా, బుద్ధివాక్యం, జ్ఞానవాక్యము, ఇటువంటి వరములను స్వస్థపరిచేవారు, దెయ్యములను వెళ్ళగొట్టేవారు, వరములను, ఫలములను, ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతం, దయాళత్వం, మంచితనం, సాత్వికం, విశ్వాసం, ఆశా నిగ్రహమను తొమ్మిది ఫలములు వధువు సంఘముగా సంపాదించు. ప్రభువా నీకు స్తోత్రములు. ఈ రెండవ దినమునైనా నీ సన్నిధికి సమీపించి, నీ సన్నిధిలో నిలవబడి, నీ ఆత్మను పొంది, నీ శక్తిని పొంది, ఈ దైవశక్తి ప్రార్థనలలో వధువు సంఘముగా ఈ బిడ్డలందరినీ వివాహపు మహోత్సవము కొరకు, నీ కొరకు వీరిని సిద్ధపరుస్తూ ఉన్నామయ్యా. ఒక పెళ్లి కుమార్తెగా వధువు సంఘముగా సిద్ధపడడానికి కూడి చేరిన బిడ్డలను ఆశీర్వదించండి, వీరి కుటుంబాలను దీవించండి, కుటుంబంలో సమాధానం ఉంచండి, నెమ్మదిని ఉంచండి, ఐక్యతను ఉంచండి, బలమును ఉంచండి, కీడులు తొలగించండి, శాపములు విరగొట్టండి, దోషములు విరగొట్టండి. యేసు నామములో ప్రార్థనలకు అంతరాయకరముగా ఉన్న అపవాది క్రియలు అను కాడి విరగొట్టబడునుగా. గట్టిగా చెప్పండి ఆమేన్. ప్రభువా నీకు స్తోత్రములు నాయనా. ఒక ఆత్మను పొంది, ఒక శక్తిని పొంది, ఈ సంఘము నీ ఎదుట నిలవబడగలిగిన, క్రీస్తు స్వారూప్యము సంపాదించుకొనగలిగిన సంఘముగా మీరు మార్చండి నాయన, మీరు మార్చండి నాయన. నీ నామము, నీ ఆత్మతో వీరిని నింపండి నాయన.
నీ నామమునకు మహిమ తెచ్చు, నీ కృపకు అప్పగించుకోవచ్చు. ఈ ఉదయం అంతా నీ సన్నిధిలో గడిపిన బిడ్డలందరిని ఆశీర్వదించమని దీవించు. యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. దైవాత్మ రమ్ము నా తనువున వ్రాలుము. అందరం లేచి నిలబడదామా? దైవాత్మ రమ్ము నా తనువున వ్రాలుము, నా జీవితమంతయు నీతో నిండా చేరి వసింపుము. నా జీవితమంతయు నీతో నిండా చేరి వసింపుము. దైవాత్మ నా తనువున ఏయ్ దైవాత్మ తెలివిని కలిగించు, నన్ను దివ్యగా వెలిగించు, తెలివిని కలిగించు, నన్ను దివ్యగా వెలిగించు. నీ కలిగిన భాగ్యములన్నిటిని నా కంటికి చూపించు. నీ కలిగిన భాగ్యములన్నిటిని నా కంటికి చూపించు. దైవాత్మ నా తనువున రాలును, దైవాత్మ. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, రక్షకుడును కుమారుడును పెండ్లి కుమారుడుగా వస్తున్న ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రభుల వారి కృప, ప్రత్యక్షత, మహిమ, శక్తి, ప్రభావములు, పరిశుద్ధాత్మ అన్యోన్య సన్నిధి సమాధానములు ఆయన రాకడ వరకు మీ అందరికి తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. ప్రార్థన ఆలకించిన యేసయ్యకు స్తోత్రాలు చెల్లిద్దామా?
ఆ హల్లెలూయా, హల్లెలూయా. అందరికి వందనాలు, అందరికి వందనాలు. దేవుడికి స్తోత్రం. వెళ్ళేటప్పుడు ఎట్లాగనమన్నాను నేను? ఎట్లాగనమన్నాను? ఎట్లాగనుకుంటానే వెళ్ళాలి. ప్రైజ్ the lord అనుకుంటే వెళ్ళండి. ఏమైంది? ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం అనుకుంటే వెళ్ళండి. ఎంత ఆశీర్వాదకరం. Praise the lord. రేపు జ్ఞాపకం చేస్తాను, ఆ పాటలని పాడేయాలి మీరే. Praise the lord. అందరికీ వందనాలు.